బతుకుదెరువు కోసం పరాయి దేశం వెళ్లి ప్రాణాలు కోల్పోయిన ఓ నిరుపేద తల్లి భౌతిక కాయాన్ని స్వదేశానికి తెచ్చేందుకు స్తోమత లేక దిక్కు తోచని పరిస్థితులలో కుమిలిపోతున్న ఆ కుటుంబానికి ఆ బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకుని ఆ తల్లికి అంతిమ సంస్కారాలు జరిపేందుకు కృషి చేసిన మంత్రి నారాయణకు ఆ కుటుంబం ధన్యవాదాలు తెలుపుతుంది. నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ వెంకటేశ్వరపురంలో నివాసము ఉంటున్న షహనాజ్, ఆమెకు ముగ్గురు కుమార్తెలు. ఐదు సంవత్సరాల క్రితం కువైట్కు బతుకుదెరువు కోసం వెళ్ళింది. ఆకస్మికంగా మృతి చెందింది. దీంతో ఆ నిరుపేద కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అక్కడ నుండి భౌతిక కాయాన్ని తీసుకురావాలంటే స్తోమత లేక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో స్థానిక టీడీపీ నాయకులు జహీర్కు విషయం తెలిపారు. జరిగిన విషయాన్ని మంత్రి నారాయణ దృష్టికి ఆయన తీసుకెళ్లారు. ఆమె భౌతిక కాయాన్ని స్వదేశానికి తెచ్చేందుకు మంత్రి నారాయణ సొంత నిధులు వెచ్చించి ఆమె భౌతిక కాయాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. దీంతో కుటుంబ సభ్యుడిగా వ్యవహరించిన మంత్రి నారాయణను స్థానికులు కొనియాడారు.
కుటుంబ పోషణ కోసం సౌదీ అనే దేశానికి వెళ్ళడం జరిగింది. అక్కడ హఠాత్మరణంగా పోయిన బుధవారం చనిపోవడం, చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క కూతుర్లు ముగ్గురు కూడా ఎలా చేయాలనేది అర్థం కాక మమ్మల్ని సంప్రదించగా మేము ఎటు తోల్చుకోలేని స్థితిలో మంత్రివర్యులు నారాయణ గారికి సమస్య వివరించి చెప్పడం జరిగింది. మంత్రివర్యులకు సమస్య చెప్పిన వెంటనే అప్పుడప్పుడు స్పందించినటువంటి మంత్రివర్యులు నారాయణ గారు ఇండియన్ ఎంబసీ ద్వారా సౌదీ ఎంబసీతో మాట్లాడి మూడు రోజుల్లోనే ఈరోజు బాడీని తీసుకొని వచ్చి ఈరోజే వాళ్ళ కుటుంబాలకి బాడీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఎంత దుఃఖంలో ఉన్నా కూడా కడసారి చివరి చూపు చూసామన్న ఉద్దేశంతో సుఖ సంతోషంతో ఉన్నారు. ఈ సంతోషంలో మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ప్రజలే కాకుండా ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా నారాయణ గారి యొక్క నాయకత్వం కానీ ఆయన యొక్క చూపిస్తున్నటువంటి చొరవ కానీ ఆప్యాయత కానీ ప్రతి ఒక్కరుగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కూడా మంత్రి నారాయణ గారికి యాభై నాలుగు డివిజన్ తరపున మరియు ఆ కుటుంబ సభ్యుల ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
నమస్కారం. నేను యాభై నాలుగు డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. మన యాభై నాలుగు డివిజన్లో ఏడో బూత్లో షెహనాజ్ అనే మహిళ గత ఐదు సంవత్సరాలుగా కువైట్లో పనిచేస్తూ ఉంది. ఆమెకి ముగ్గురు కూతుళ్ళు, చాలా పేద కుటుంబం. ఆమె తన జీవనావధి కోసం అక్కడికి వెళ్ళింది. హఠాత్తుగా మూడు రోజుల ముందర హార్ట్ స్ట్రోక్తో ఆమె హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియగానే మా అమ్మాయిలు మా జహీర్ భాయ్కి, క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ భాయ్కి ఫోన్ చేసి చెప్పడం, అన్న వచ్చి ఇక్కడ కూర్చొని విషయాలు తెలుసుకోవడం, తెలుసుకొని వెంటనే నారాయణ సార్కి ఐదు ఆరు గంటల ప్రాంతంలో ఫోన్ చేస్తే సార్ ఫస్ట్ కాల్కి లిఫ్ట్ ఎత్తి చెప్పు జహీర్ అనగానే, సార్ ఇది పరిస్థితి, వార్డులో ఇలా జరిగింది, మనకు చెందిన అమ్మాయి చాలా సాధారణ కుటుంబం అంటే సార్ తక్షణమే ఇండియన్ ఎంబసీతో మాట్లాడి, కువైట్ ఎంబసీతో మాట్లాడి ఆ బాడీని త్రీ డేస్లో ఫోర్త్ డేకి వచ్చేటట్టు చేశాడు సార్. అంటే మామూలుగా ఇక్కడ చనిపోతేనే ఒక రోజు హాస్పిటల్ నుంచి రావాలంటే ఒక రోజు పడుతుంది. అటువంటిది సారు సొంత ఖర్చులతో అక్కడ ప్రాసెస్ మొత్తం హాస్పిటల్ ఖర్చులతో కువైట్ నుంచి ఇండియాకి తెప్పడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళ అమ్మాయిలు చాలా సంతోషపడతారు. వాళ్ళ తండ్రి చనిపోయిన బాధ ఎంతున్నా సరే కడసారి చూపుకి సారు మా నారాయణ సారు మా అమ్మని మాకు చూపించాడు అని చెప్పి వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. మా కుటుంబ తరపున, మా డివిజన్ ప్రజల తరపున నారాయణ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెంకటేశ్వరం యాభై నాలుగో వార్డులో ఒక మూడు రోజుల క్రితం షాజహాన్ అనే మహిళ కువైట్లో చనిపోవడం జరిగింది. ఆ మహిళ మృతదేహాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. మూడు రోజుల క్రితం ఆ మహిళ చనిపోయిందని చెప్పి ఆ కుటుంబ సభ్యులు మన స్థానిక నాయకత్వానికి తెలియజేయడంతో వెంటనే వాళ్ళు స్పందించి మన నారాయణ సార్కి చెప్పడం జరిగింది. మన నారాయణ సార్ గారు తెలుసుకున్న విషయం తెలుసుకుని వెంటనే యుద్ధ ప్రాతిపదికన అధికారులతో మాట్లాడి, సెంట్రల్ గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి ఆ ఆ మృతదేహాన్ని ఎలాగైనా వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకురావాలని చెప్పి ప్రత్యేకమైన చర్యలు తీసుకుని ఈరోజు మన మృతదేహాన్ని తీసుకురావడం జరిగింది. నారాయణ సార్ గారు సొంత నిధులు సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఒక సిస్టంతో ఈరోజు మూడు రోజులు నాలుగు రోజుల లోపలే మన ఇండియాకి రావడం జరిగింది. కువైట్ నుంచి ఒక మృత మృతదేహం రావాలంటే ఎన్నో రోజులు, నెలలు పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అట్లాంటి అన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. మన నియోజకవర్గాన్ని సొంత బిడ్డల్లాగా చూసుకుని మన నారాయణ సార్కి మన యాభై నాలుగు డివిజన్ ప్రజల తరపున మరియు నెల్లూరు నగర ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేయడం ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధిని ఎంత బాగా చూసుకుంటారో అదేవిధంగా మన అభివృద్ధే కాదు, కుటుంబ సభ్యులు బాధల్లో ఉన్నా కూడా వెంటనే స్పందించి ఆ బాధల్లోంచి బయటకు తీసుకురావాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఎలాగో చనిపోయిన వాళ్ళు తీసుకురాలేము, కానీ వాళ్ళ మృతదేహం బిడ్డలు చూపించాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సిస్టంతో తీసుకువచ్చి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకి మృతదేహాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా మన సిటీ నియోజకవర్గం తరపున యాభై యాభై నాలుగు వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది సార్కి.